ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తలేను. కానీ దయచేసి గౌరవ శ్రీధర్ బాబు గారు ఖచ్చితంగా ఇది నోట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, ఒక్కటి రిక్వెస్ట్ సార్, నా ఇంటి మీద దాడి అయిన రోజు ఉన్న సైబరాబాద్ డీసీపీ గారు, మాదాపూర్ ఏసీపీ గారు, గచ్చిబౌలి సిఐ గారు పైలట్ ఎస్కాట్లు ఇచ్చి గుండాలను తీసుకొచ్చి నా ఇంటి మీద దాడి చేయించారు సార్. నేను ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేని, నా మీదనే ఇలా దాడి చేపిస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. దయచేసి మళ్ళా తర్వాత ఆ దాడి చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఇప్పటిదాకా కూడా అరెస్ట్ చేయలేదు సార్. ఇది నేను విమర్శిస్తలేను సార్, సార్ నేను విమర్శిస్తలేను. దయచేసి ఇది మన మొత్తం హౌజున ఇవాళ ఎమ్మెల్యేగా నా మీద కావచ్చు, రేపు మీ మీద కూడా అవుతుంది. ఇవాళ పోలీస్ వాళ్ళది ఖచ్చితంగా దీని మీద చేయాలి సార్. ఒకటి. రెండోది సార్, నా ఇంటి
Raj Thakur, Raj Thakur, Raj Thakur, Raj Thakur,
hello అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. కూర్చో అధ్యక్ష.
క్లారిఫికేషన్ అడగమంటే నీవు క్లారిఫికేషన్ ఎట్లా నేను?
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష, సమయం ఇచ్చినందుకు. మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధరణ గారికి, ఉత్తమన్న గారికి ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే సార్, విద్యుత్పై ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధ్యక్ష.
Raj Thakur, Raj Thakur, Raj Thakur, Raj Thakur,
Kaushik, ఏదైనా ప్రధాన సమస్య అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ
0 hour, రేపు 0 అవర్ పెడతా, 0 అవర్లో చెప్పు.
రాష్ట్రంలో కొత్త కొత్త పవర్ ప్లాంట్స్ తోటి ఈ సార్
1 minute, 1 minute, 1 minute, 1 minute Raj Thakur, 1 minute Raj Thakur. ఇక్కడ
సార్ తర్వాత అది అయిపోయిన తర్వాత సార్, నేను ఎమ్మెల్యేని, నేను ఒక రౌడీ షీటర్ కాదు, నక్సలైట్ కాదు, నాకు ఎట్లాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. నేను క్రికెట్ ఆడి భారతదేశానికి జెండా మోసిన వ్యక్తిని. తర్వాత నేను ఎమ్మెల్యేగా అయినా సార్, నా ఇంటి డోర్లు పగలగొట్టి నా బెడ్రూమ్ దగ్గరకు వచ్చి నన్ను అరెస్ట్ చేసి ఉల్టా నా మీదనే కేసు పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను దయచేసి దీన్ని మీరు కన్సిడర్ చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. తర్వాత ఇంకొకటి ఒక్క నిమిషం, కరీంనగర్లో రెవెన్యూ మన రెవెన్యూ మీటింగ్ పెట్టింది సార్. మా ఇన్ఛార్జ్ మంత్రి గారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. Okay, agreed sir. నాలో ఒక ఎమ్మెల్యే గారితో ఘర్షణ అయింది, ఓకే అగ్రీడ్, అది ఓకే సార్. అన్యాయంగా ఆర్డీఓ గారితో కంప్లైంట్ ఇప్పించి తన విధులను నేను ఆటంకం కలిగించిన అని దొంగ కంప్లైంట్ ఇప్పించి దొంగ కేసులు పెట్టించి పండుగ రోజు రాత్రి నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వండబెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇలా అన్న పోలీస్ అధికారులు ఎట్లున్నారంటే మీరు అధికారంలో ఉంటే మీకు జిందాబాద్ అంటారు, మాకు అధికారం ఉంటే మాకు జిందాబాద్ అంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. దయచేసి లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా కంట్రోల్ పెట్టాలన్నా. ఇలా ఆ రోజు నా ఇంటి మీద అటాక్ అయిన వారిని కూడా ఆ రోజు డీజీపీ గారు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా అన్నారు. యాక్షన్ ఇప్పటి వరకు కూడా తీసుకోలేదు అధ్యక్ష. మరి మా అన్నగారు మంత్రి ఉన్నారు, మా అన్నగారు కాపాడుతారంటే మా అన్నగారు ఫోన్ కూడా చేయలేదు నాకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Raj Thakur.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, విద్యుత్ మీద మాట్లాడుతున్నా అధ్యక్ష.
Sunitha Laxman Reddy garu.
Thank you అధ్యక్ష. సార్, ఇప్పుడు మా ఇంటి పైన కూడా మరి వినాయక చవితి అప్పుడు అటాక్ చేయడం జరిగింది సార్. నేను హైదరాబాద్లో ఉంటాను పిల్లలతో, మా ఇంట్లో చాలా మంది పిల్లలు పడుకుంటారు డైలీ. అయితే నర్సాపూర్లోని మా శివంపేట గొమ్మారం గ్రామానికి సంబంధించి మరి వినాయక చవితి రోజు వాళ్ళ ర్యాలీ ఎప్పుడు కూడా మా ఇంటి ముందు రారు సార్. కానీ వచ్చి ఇంటి బయట కలిసి ఇంట్లో లోపలికి గేట్ తన్ని లోపలికి వచ్చేసి మరి పటాకులు కాల్చేసి మరి అదేవిధంగా డోర్ కొట్టి మా ఇంట్లో పడుకున్నటువంటి వాళ్ళని కొట్టిపోవడం జరిగింది సార్. ఇమీడియట్ గా నేను ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. హరీష్ రావు గారు కూడా అక్కడికి రావడం జరిగింది. అప్పటి వరకు కూడా నేను పోలీస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా కనీసం వచ్చి ఎంక్వైరీ చేసి ఎవరు చేసిండ్రు ఏంది అని చెప్పేసి మేము పేర్లు ఇచ్చినాక కూడా పిటిషన్ కూడా తీసుకోలేదు సార్. సాయంత్రం దాకా పిటిషన్ తీసుకోకుండా ఎందుకు తీసుకుంటలేరు, ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఇట్లా ఇంటి పైన వచ్చి అటాక్ చేస్తే కూడా మీరు తీసుకోరా అని చెప్పేసి అంటే హరీష్ రావు గారు వచ్చి గట్టిగా అన్న తర్వాత అప్పుడు పిటిషన్ తీసుకుని ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ పైన కేసు పెడతామంటారు సార్. కొట్టిండ్రు, వీడియో మనకు సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అన్ని తీసుకున్న తర్వాత కూడా వాళ్ళని పోలీస్ స్టేషన్ కి తీసుకుపోతే వాళ్ళే డ్రైవ్ చేసుకుంటా పోతారు, వాళ్ళకి మన స్టేషన్ బెల్ ఇచ్చి సాయంత్రం మంచి పంపిస్తారు సార్. అంటే నేను అడుగుతాను, ఒక మహిళా ఎమ్మెల్యే పైన అటాక్ జరిగితే కూడా, ఇంటి పైన అటాక్ జరిగితే కూడా పోలీస్ వాళ్ళు ఈ విధంగా మరి అంత ఇది అంటే కనీసం మాకు ఇది కూడా లేకుండా, రక్షణ లేకుండా మా ఇంటి పైన అటాక్ చేసినటువంటి వాళ్ళని పోలీస్ స్టేషన్ లో పెళ్లి కొడుకులా కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని మరి వాళ్ళకి స్టేషన్ బెల్ ఇచ్చి పంపించడం జరిగింది సార్.
Minister గారు,
దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి
మినిస్టర్ గారు క్లారిఫికేషన్.
రిప్లై ఇవ్వండి, రిప్లై ఇవ్వండి.
ధన్యవాదాలు అధ్యక్ష. పోలీస్ అనగానే ప్రతి ఒక్కరికి ఇలాంటి